బాస్ ఎవరి పక్షం? పోలీస్ బాస్ అని ప్రజలు గౌరవంగా పిలుచుకునే సర్వాధికారి పదవి dgp. ఆదర్శనీయుడిగా గుర్తింపు పొందిన gowthamsawang వంటి పోలీసు అధికారి డీజీపీగా బాధ్యతలు తీసుకున్నాక ప్రజలు హాయిగా గుండెల మీద చెయ్యి వేసుకుని బతికేయవచ్చు. కానీ దురదృష్టవశాత్తు ఏపీలో పరిస్థితులు అలా లేవు.
ఏపీ డీజీపీపై హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. ఏపీలో పోలీస్ వ్యవస్థ గాడి తప్పుతోందని, ఏపీలో రూల్ ఆఫ్ లా అమలు కావటం లేదని మండిపడింది. పోలీస్ వ్యవస్థను కంట్రోల్ చేయలేకపోతే dgp రాజీనామా చేయాలని హైకోర్టు హెచ్చరించింది. గతంలో డీజీపీని పలుమార్లు కోర్టుకు పిలిపించినా మార్పు రాలేదని, ప్రతిసారి ఇలాంటి పరిస్థితే వస్తే ప్రభుత్వానికి ఇబ్బంది వస్తుందని హైకోర్టు పేర్కొంది.
ఆయనకు ఎందుకు ఇలాంటి పరిస్థితి వచ్చింది అంటే ప్రజల పక్షాన నిలవాల్సిన ఆయన మరెవరి పక్షాన్నో నిలిచారు. అందుకు ఉదాహరణలే నిన్నటి ఆయన ప్రెస్ మీట్ మరియు తెలుగుదేశం అధినేత చంద్రబాబుకు ఆయన రాసిన లేఖ. బాధ్యత గల ప్రతిపక్ష నేతగా ప్రజా సమస్యలపై విజ్ఞప్తులు చేసేందుకు చంద్రబాబు ఎప్పుడూ ముందుంటారు. సంబంధిత వ్యక్తులకు లేఖలు రాస్తుంటారు. ఇటీవల కరోనా విషయంలోనూ ప్రధానికి లేఖలు రాశారు. అందుకు తగ్గట్టుగా ప్రధాని కూడా వెంటనే స్పందించారు. అలాగే రాష్ట్రంలోని శాంతి భద్రతల సమస్యలపై రాష్ట్ర డీజీపీకి కూడా ఎన్నో లేఖలు రాశారు. అయితే ఏనాడు స్పందించని dgp తొలిసారిగా స్పందించి తిరుగు లేఖ రాశారు. అయితే అది dgp రాసినట్టు లేదు, వైసీపీ నేత ఎవరో రాసినట్టు ఉందని ప్రజలంటున్నారు. అంతకుముందు దేవాలయాలపై దాడుల విషయమై మాట్లాడుతూ కూడా ఇప్పటికంటే గత తెలుగుదేశం ప్రభుత్వంలోనే దేవాలయాలపై దాడులు ఎక్కువగా జరిగాయని అన్నారు. ఆయన ఎవరి పక్షాన ఉన్నారనేది ఇక్కడే తెలుస్తోంది. ఇక లేఖలోని అంశాల విషయానికి వద్దాం. చిత్తూరు జిల్లా బి కొత్తకోటలో దళిత న్యాయవాది జడ్జి రామకృష్ణ సోదరుడు రామచంద్రపై జరిగిన దాడిని వైసీపీ నేతలు చేయలేదని, ప్రతాప్ రెడ్డి అనే telugudesamparty అనుచరుడు చేశారని, కాబట్టి పోలీసు శాఖ చట్ట ప్రకారం పనిచేస్తుందని, అనుమానాలు రేకెత్తించే విధంగా లేఖలను రాయవద్దని చంద్రబాబును కోరుతూ లేఖ రాశారు. ఏమైనా అనుమానాలుంటే సీల్డ్ కవర్లో పంపితే విచారణ చేస్తారంట. dgp గారికి కొన్ని సూటి ప్రశ్నలు. రామచంద్రపై దాడి చేసింది ప్రతాప్ రెడ్డి అని, అతను telugudesamparty వ్యక్తి అని మీరంటున్నారు. మరి బి కొత్తకోట పిఎస్లో నమోదైన ఎఫ్ఐఆర్లో కుమార్ రెడ్డి మరో ముగ్గురు దాడి చేసినట్లు ఎందుకు ఉంది? ఆ కుమార్ రెడ్డి వైసీపీ నేత కాదా? ఎఫ్ఐఆర్లో ఉన్న వైసీపీ నేత కుమార్ రెడ్డి మీ లేఖలో ప్రతాప్ రెడ్డి అనే telugudesamparty నేత ఎలా అయిపోయారు? చట్టప్రకారం పనిచేయడం అంటే ఇదేనా? ఇదే ఘటనపై ఎస్పీ సెంధిల్ కుమార్ మాట్లాడుతూ రామచంద్రపై జరిగిన దాడిలో రాజకీయ ప్రమేయం లేదని అన్నారు. మరి మీ లేఖలో రాజకీయం ఎలా వచ్చింది? డీఎస్పీ రవి మనోహరాచారి మాట్లాడుతూ కుమార్ రెడ్డి, ప్రతాప్ రెడ్డి మరో ఇద్దరు కలిసి రామచంద్రపై దాడి చేశారని, వారిపై కేసులు నమోదు చేశామని అన్నారు. మరి మీ లేఖలో కుమార్ రెడ్డి మాయమైపోయి ఒక్క ప్రతాప్ రెడ్డి మాత్రమే ఎందుకు ఉన్నారు? ఒకే ఘటనపై ఏమిటి విరుద్ధ ప్రకటనలు?
కుమార్ అనబడే వ్యక్తి వచ్చినాడు, నా పక్కలేకి వచ్చినాడు, నన్ను పలకరిస్తానే నా చేతులు రెండు పట్టుకున్నాడు. ఇతనేనా అని బండి లోపల ఉండేవాళ్ళు అడిగినారు, అన్నాడు. వచ్చి రాకనే నా పైన రాడ్లతో దాడి చేసినారు సార్. కుమార్ రెడ్డి అనే అతను సోర్పోరు సోర్పోరు వాళ్ళ పల్లి సార్. అతను వైసీపీలో పనిచేస్తాడు సార్. ద్వారకనాథ్ ఎమ్మెల్యే ద్వారకనాథ రెడ్డి గారు అతనికి సపోర్ట్ సార్.
దాడి చేసింది వైసీపీ నేతలని బాధిత వ్యక్తి చెబుతుంటే కాదు Telugu Desam party వ్యక్తి అని పోలీసులు అనడం ఏమిటి? అలాంటప్పుడు ఎఫ్ఐఆర్లో ప్రతాప్ రెడ్డి పేరు ఎందుకు లేదు? ఇక ఘటన గురించి చెబుతూ వైడ్లీ కవర్డ్ బై మీడియా అన్నారు. అంటే ఒక దళిత వ్యక్తిపై జరిగిన దాడి మీకు అప్రాధాన్య అంశంగా కనిపించిందా? అలాగే జడ్జి రామకృష్ణ గురించి సస్పెండెడ్ జడ్జి అని అనడంలో మీ ఉద్దేశం ఏంటి? రామకృష్ణను ఒక నేరగాడిగా చిత్రీకరిస్తున్నారా? రామచంద్ర తాగి ఉన్నాడని చెప్పడం కేసును పక్కదారి పట్టించడం కాదా? One centimetre by one centimetre స్వల్ప గాయం అన్నారు. మరి ఆ రోజు కోడికత్తి కేసులో అయింది స్వల్ప గాయం కాదా? దానికి ఎందుకంత హడావిడి జరిగింది? బాధ అందరికీ ఒకటే రకంగా ఉండదా? చివరి ప్రశ్న, ఏమైనా అనుమానాలుంటే సీల్డ్ కవర్లో పంపించడానికి చంద్రబాబు పోలీస్ ఏజెంట్ కాదు, ఒక కోట్లాది మంది ప్రజలకు నాయకత్వం వహిస్తున్న ఒక ప్రజా నాయకుడు. మీరు కూడా ప్రజల కోసం పనిచేసే అధికారి. అలాంటప్పుడు వాస్తవాలను ప్రజల నుంచి దాచి సీల్డ్ కవర్లో పెట్టడం ఏంటి? ఇప్పుడు ప్రతాప్ రెడ్డిని కోవర్టును చేసి జడ్జి సోదరుడు రామచంద్రపై దాడి మొత్తం తానే చేశానని చెప్పించడానికి జరిగిన ప్రయత్నాలను ఏ రకంగా సమర్థించుకుంటారు? ఇప్పటికైనా మీరు ప్రజల పక్షాన నిలిచి ఎప్పటిలాగే ఆదర్శనీయ పోలీస్ బాస్ gowthamsawang అనిపించుకోవాలన్నది ఆంధ్రప్రదేశ్ ప్రజల ఆకాంక్ష.